హెడ్లైన్స్. కర్నూలులో ప్రధాని మోదీ పర్యటన, మల్లికార్జున స్వామి వారికి ప్రత్యేక పూజలు. సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి చుక్కెదురు, పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లాలని కోర్టు ఆదేశం. కొండా సురేఖ ఇంటి వద్ద హైడ్రామా, మాజీ ఓఎస్డీ కోసం వచ్చిన పోలీసులు. వికారాబాద్ కొడంగల్లో గ్రామస్తుల ఆందోళన, కళాశాలలను లగచర్ల గ్రామానికి తరలించవద్దని రాస్తారోకో. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైలానికి చేరుకున్నారు. ఉదయం ఢిల్లీ నుంచి కర్నూలుకు చేరుకున్న ప్రధానికి governor Nazeer, CM Chandrababu, deputy CM Pawan Kalyan స్వాగతం పలికారు. అనంతరం సైనిక హెలికాప్టర్లో CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్తో పాటు శ్రీశైలానికి చేరుకున్నారు ప్రధాని మోదీ. అక్కడ శ్రీశైలంలో భ్రమరాంబ అతిథి గృహానికి విచ్చేశారు. కాసేపట్లో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి పూజలు కూడా చేసినట్లయితే తెలుస్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లా నన్నూరు సమీపంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ప్రధాని మోదీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. 3 లక్షల మందితో సూపర్ జీఎస్టీ సభ ఏర్పాటు చేశారు. సుమారు 400 ఎకరాల్లో ఈ సభా ప్రాంగణం ఉంది. 360 ఎకరాల్లో 12 పార్కింగ్ ప్రదేశాలు, 50 ఎకరాల్లో సభా ప్రాంగణం వేదిక ఉండనుంది. జన సమీకరణకు దాదాపు 7,000 బస్సులు ఏర్పాటు చేశారు. ఈ సభను ఉద్దేశించి ప్రధాని ప్రసంగిస్తారు. 13,430 కోట్లతో 16 ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. 2,280 కోట్లతో విద్యుత్ ప్రసార వ్యవస్థ, 4,920 కోట్లతో పారిశ్రామిక అభివృద్ధి, 1,200 కోట్లతో రైల్వే ప్రాజెక్టులు, గెయిల్ ఇండియా లిమిటెడ్కు చెందిన 1,730 కోట్లతో శ్రీకాకుళం అంగుల్ జాతీయ gas pipe line, Kurnool PS3 వద్ద పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టుల కోసం 2,886 కోట్లతో అదనపు పవర్ గ్రిడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైలానికి చేరుకున్నారు. ఉదయం ఢిల్లీ నుంచి కర్నూలు చేరుకున్న ప్రధానికి governor Nazeer, CM Chandrababu, deputy CM Pawan Kalyan ఘన స్వాగతం పలికారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
భవానీ, కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ ప్రధాని చేరుకున్నారు. అయితే గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ తదితరులు కూడా మోడీ స్వాగతం పలికారు. అక్కడి నుంచి హెలికాప్టర్ లో ప్రధాని సున్నపేట కూడా చేరుకున్నాడు. అయితే రోడ్డు మార్గాన శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి క్షేత్రానికి కూడా చేరుకున్నారు. శ్రీశైలం మల్లన్న సన్నిధిలో పూజలు కూడా నిర్వహించారు. అయితే రాయలసీమ ముకుందారమైన కందం గడ్డపై అడుగు పెట్టబోతున్న ప్రధానమంత్రి శ్రీశైలం జ్యోతిర్లింగం శక్తిపీఠ క్షేత్రాన్ని దర్శించుకున్న ఐదో ప్రధాన మోడీగా నిలిచారు. గతంలో వచ్చిన మన్మోహన్ సింగ్, పివి నరసింహారావు, నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత ఐదవగా శక్తిపీఠాన్ని దర్శించుకున్న ప్రధానిగా మోడీగా నిలిచారు. అనంతరం అక్కడి నుంచి కూడా హెలికాప్టర్ నందలూరు కూడా బయలుదేరారు. అయితే మయూరి గ్రీవెన్స్ సెంటర్ సూపర్ GST super సేవలో కూడా శంకుస్థాపనలు కూడా చేశారు. అయితే ఉమ్మడి కర్నూలు జిల్లా అభివృద్ధికి తోడ్పడే ఓర్వకల్లు పారిశ్రామిక వారు కూడా ప్రధాని మోడీ శంకుస్థాపన కూడా చేశారు. అయితే సాయంత్రం కూడా మధ్యాహ్నం కూడా బహిరంగ సభ కూడా ఉంటుంది. 3 లక్షల మంది సభ ఏర్పాటు కూడా అటు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం కూడా దగ్గర ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అటు లోకేష్ కూడా. అయితే తర్వాత మొత్తం 13.
13.430 కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపనగా ప్రారంభించారు. 2880 కోట్లతో చేపట్టనున్న కర్నూలు 3 లింక్ స్టేషన్ అనుసంధానం చేసి ట్రాన్స్లేషన్ వ్యవస్థ ప్రధాన శంకుస్థాపన కూడా చేశారు. 4900 కోట్లతో ఓర్వకల్లు కూడా పారిశ్రామికలోని కాటికల్లోని పనులు సాగునీకి నదిపై ఇప్పుడు నిర్మించున్న ఎస్ గుడిపల్లి కనుక బైపాస్ శంకుస్థాపన కూడా చేశారు. మొత్తం మీద చూసుకుంటే మోడీ కూడా రోడ్ షో కూడా భారీగా అభిమానులు కూడా దానికి అభిమానం కూడా తెలిపారు. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారు 1800 మంది పోలీస్ సిబ్బందితో కూడా మూడంచెల భద్రతా వలయం కూడా ఏర్పాటు చేశారు. తాత్కాలికంగా ఎటువంటి ట్రాఫిక్ లేకుండా కూడా మోడీకి అంతరం కలగకుండా కూడా అంటే ఏపీ గవర్నమెంట్ కూడా తగిన చర్యలు కూడా తీసుకుంది. అంటే డీజీ కూడా అక్కడ ఐజీ డిఐజీతో కూడా ప్రత్యేకంగా బలగాలు కూడా ఏర్పాటు చేసి కూడా ఎటువంటి సంఘటనలు కూడా చేసుకున్నారు. ఇది రోడ్డు ట్రాఫిక్ సిబ్బంది కెమెరాలు కూడా సీసీ కెమెరాలు కూడా ఉపయోగించి కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా కూడా చేస్తున్నారు. జిల్లా ఎస్పీ సునీల్ రాషన్ కూడా హెలికాప్టర్ చేరుకుని అక్కడ ఎటువంటి సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు కూడా భారీ బలగాలు కూడా ఏర్పాటు చేశారు. అయితే ప్రధాని నరేంద్ర మోడీ సాయంత్రం బహిరంగ సభ చేరుకొని బహిరంగ సభలో కూడా మాట్లాడి ఏం మాట్లాడతారని కూడా ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. బహిరంగ సభ తర్వాత అనంతరం కూడా ఆయన ఓర్వకల్లు ఏర్పాటు కూడా చేరుకుంటారు. అక్కడి నుంచి కూడా ఢిల్లీకి పయనమవుతారు. Bhavani.
Right, thank you Madhu. మంత్రి కొండా సురేఖ ఇంటి దగ్గర హైడ్రామా నెలకొంది. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో ఆమె నివాసం వద్ద పోలీసులు మఫ్టీలో వచ్చారు. కొండా సురేఖ మాజీ ఓఎస్డీ అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. ఈ సందర్భంగా పోలీసులతో కొండా సురేఖ కూతురు సుస్మిత వాగ్వాదానికి దిగారు. నిన్ననే కొండా సురేఖ ఓఎస్డీని విధుల నుంచి తప్పించింది ప్రభుత్వం. గత 4-5 రోజులుగా వరంగల్ జిల్లాకు చెందిన మంత్రి కొండా సురేఖ, వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరి మధ్య వివాదం నడుస్తోంది. ఈ వివాదం ఇంతవరకు దారితీసినట్టు తెలుస్తోంది. మేడారం టెండర్ల విషయంలో వీరి మధ్య గ్యాప్ ఏర్పడింది. ఈ గ్యాప్ వివాదం నేపథ్యంలో కొండా సురేఖ ఓఎస్డీని విధుల నుంచి తప్పించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్.
భవానీ, నిన్న జరిగిన పరిణామంలో ఓఎస్డి సుమంత్ను తప్పించడంలో నిన్న నైట్ హన్మకొండలో రామ్నగర్ మన కొండా సురేఖ మా ఇంటి వరకు ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసు రావడం జరిగింది. భవానీ, ఇంటి వద్దకు రాగానే కొండా సురేఖ కూతురు సుస్మిత ఎందుకు మా ఇంటికి ఎందుకు వచ్చారు ఏంటి అని చెప్పి పోలీసులు వాగ్దానం చేయడం జరిగింది. భవానీ, సురేఖ ఓఎస్డిని తప్పించడం విషయంలో ఆయన అరెస్ట్ చేయడానికి మీ ఇంట్లోనే దాక్కున్నారని చెప్పి టాస్క్ ఫోర్స్ పోలీసులు అడగడం జరిగింది. Bhavani.
Right, thank you Ramesh.
Okay.
మూల మీద మనుషులను పెట్టుడు. నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు? టాటా సుమోలల్లో
మంత్రి అవుట్ అయి.
ఆయన లేడు ఇక్కడ, లేరు. చెప్పండి, అంటే మరి ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం ఏంటి ఆయనకి?
తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల విషయం వ్యవహారంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ రేవంత్ సర్కార్ దాఖలు చేసిన పిటిషన్ను డిస్మిస్ ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. జీవో నెంబర్ 9పై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన స్టేను సవాలు చేస్తూ రేవంత్ సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం ఈరోజు విచారణ చేపట్టింది. పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లాలని ఆదేశాలిచ్చింది. ఇటు న్యాయస్థానం దీంతో రేవంత్ సర్కార్ ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే ఉత్కంఠ అయితే అందరిలో నెలకొంది. సుప్రీంకోర్టు తాజా నిర్ణయం నేపథ్యంలో మధ్యాహ్నం 3 గంటలకు బీసీ సంఘాలతో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ భేటీ కాబోతున్నారు.
తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల వ్యవహారంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ రేవంత్ సర్కార్ దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. జీవో నెంబర్ 9పై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన స్టేను సవాలు చేస్తూ రేవంత్ సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. దీనిపై జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం ఈ రోజు విచారణ చేపట్టింది. పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లాలని ఆదేశాలిచ్చింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
తెలంగాణ ప్రభుత్వం తరఫున సీనియర్ న్యాయవాదులు అభిషేకం అదేవిధంగా సందీప్ ప్రజెంట్ వివరించారు. అయితే బీసీ రిజర్వేషన్ సంబంధించిన ఏకంగా అంటే తీర్మానిస్తూ కూడా ఈ రోజు మాట్లాడడం జరిగింది. సో దానికి సంబంధించి కంప్లీట్ గా బీసీలకు 50% రిజర్వేషన్ కల్పించాలంటూ కూడా వాళ్ళు మాట్లాడినట్టుగా తెలిసింది. అయితే దీని గురించి అటు ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు అయితే చర్చిస్తున్నట్టుగా తెలిసింది. గత 15-20 రోజుల నుండి కూడా దీనిపైన ఇంకా చర్చలు జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా అటు బీసీకి సంబంధించిన బీసీ సంఘానికి సంబంధించిన రిజర్వేషన్ పట్ల ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ప్రాపర్ గా ఇవ్వట్లేదు అంటూ కూడా వాళ్ళు న్యాయస్థానం ఎక్కినట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి నిన్నటికి నిన్న అటు ఆర్ కృష్ణయ్య బీసీలో సీనియర్ నాయకుడు అయిన తను కూడా నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ తో సమావేశం అయ్యారు. అండ్ ఈ రోజు కూడా మళ్ళీ బీసీ రిజర్వేషన్ కి సంబంధించిన కీలకమైన మీటింగ్ కూడా ఈ రోజు 2:30 గంటలకు అటు బీఆర్ఎస్ సంబంధించిన సీనియర్ నాయకులతో అయితే ఈ రోజు సమీక్షించినట్టుగా తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా 50% రిజర్వేషన్ ఇవ్వాలి, 50% రిజర్వేషన్ ఇస్తే అందులో 8% మైనార్టీకి పైన 42% మాకు ఉంటుందన్న దిశగా అయితే వాళ్ళు మాట్లాడినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇదే అంశం పైన అటు జాగృతి నేత మాధవరెడ్డి తరఫున కూడా న్యాయవాదులు కౌంటర్ వాదనలు వినిపించినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే రిజర్వేషన్ లో 50% మించి ఉండకూడదు అని అటు సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో స్పష్టం చేసిందని చెప్పి కూడా తను వివరించడం అనేది జరిగింది. అయితే షెడ్యూల్ ఏరియా వైజ్ గా గిరిజన ప్రాంతాల్లో మాత్రం 50% మించి రిజర్వేషన్ పెంచుకునేందుకు మాత్రం అటు అనుమతి ఉంటుందని చెప్పి కూడా వాళ్ళు చెప్పడమే జరిగింది. అయితే జనరల్ ఏరియాలో చూసినట్టయితే అటు రిజర్వేషన్ కూడా 50% నుంచి పెంచడానికి వీలు లేదని అయితే తెలిపినట్టుగా తెలుస్తుంది. అది తెలంగాణలో అలాంటి షెడ్యూల్ ఏరియాలు లేవన్నారు. అయితే కృష్ణమూర్తి కేసులో కూడా సుప్రీంకోర్టు ఇదే తీర్పిచ్చింది ఇప్పటి వరకు. అయితే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ లో కూడా సుప్రీంకోర్టు రిజర్వేషన్ తీర్పును తిరస్కరించినట్టుగా తెలుస్తుంది. అయితే ట్రిపుల్ టెస్ట్ లో కూడా 50% నుంచి రిజర్వేషన్ ఉండదన్నట్టుగా అయితే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి అటు సుప్రీంకోర్టు ఇంకా ఎలాంటి తీర్పు తీసుకుంటున్న అంశం పైన కూడా చర్చలు నడుస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి బీసీ సంఘాల నాయకులు కూడా భారీ ఎత్తున కొద్ది వరకు నిరసనలు వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మా బీసీ నాయకులకు సంబంధించి కంప్లీట్ గా మాకు మంచిగా మీరందరూ రావాలంటూ కూడా వాళ్ళు కొన్ని నినాదాలు చేస్తున్నట్టుగా తెలుసు. అయితే దీనికి సంబంధించి ఈ రోజు కూడా 2:30కు అటు బీఆర్ఎస్ భవన్ లో అటు బీసీ నాయకులతో మీటింగ్ ఉంది కాబట్టి ఆ సమావేశంలో మరి వేరే డెసిషన్ అంటే వేరే తీర్పు ఏమైనా తీసుకుంటారా లేకపోతే దీనిపైన వీళ్ళు ముందుకెళ్తారా అన్న అంశం పైన కూడా మనం చూడాల్సి ఉంటుంది. అయితే ఇదంతా కూడా అటు డేటాబేస్ ఆధారంగానే మీరు రిజర్వేషన్ నిర్ణయించుకోవచ్చని అటు చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే అదే విధంగా అటు ఇందిరా సహాని కేసులో కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసిందని చెప్పి కూడా వీళ్ళు ఈ చర్చ పైన కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఇందులో దీంతో పాటు అటు గవర్నర్ బిల్లు పెండింగ్ లో పెట్టడం కారణంగా ఈ పరిస్థితి వచ్చిందని వాళ్ళు క్లియర్ గా అయితే వివరిస్తున్నారు. గతంలో ఆల్రెడీ గవర్నర్ దగ్గర వెళ్ళినా కూడా పలుమార్లు ఆ బీసీ రిజర్వేషన్ అట్లే పెండింగ్ పెట్టిన కారణంగా ఇదంతా జరిగిందైతే చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా అటు న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్ళినా కూడా న్యాయస్థానం కూడా ప్రాపర్ ఇప్పటి వరకు కూడా ఎటువంటి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రాపర్ గా ఇవ్వలేదు కాబట్టి ఇది ఎంత తొందరగా క్లియర్ అయిపోతే ఖచ్చితంగా వచ్చే స్థానిక ఎలక్షన్ లో మాకు పోటీ చేసే అవకాశం ఉంటుందని చెప్తుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి పెండింగ్ లో పెట్టిన కారణంగానే 4 వారాల స్టే తీసుకొస్తున్నారు. అంటే 4 వారాలు ఎటువంటి రాజకీయానికి సంబంధించిన అన్నింటినీ కూడా స్టే ఇచ్చిన విషయం మనకు తెలుస్తుంది. సో దానివల్ల అటు స్థానికంగా కూడా ఎలక్షన్లు కూడా రద్దయినట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి బీసీ నాయకులు తీసుకున్న తర్వాత మళ్ళీ న్యాయవాదులను కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు అన్నది కూడా ఇంకా మనం ఆలోచించాల్సిందే Bhavani.
Right, thank you Bharat. Vikarabad జిల్లా కొడంగల్ మండలం పర్సాపూర్ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. మహబూబ్ నగర్ నుంచి తాండూరు వెళ్లే రోడ్డుపై రాస్తారోకో నిర్వహించారు. కొడంగల్కు మంజూరైన విద్యా సంస్థలను తరలించవద్దని డిమాండ్ చేస్తున్నారు. అయ్యప్ప లిల్లీ గ్రామానికి మంజూరైన మెడికల్ కళాశాల, వెటర్నరీ కళాశాల, పాత కొడంగల్ గ్రామంలో నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ పాఠశాలను దుద్యాల మండలం లగచర్ల గ్రామానికి తరలించవద్దని వారు ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళనలు కొడంగల్లో బంద్కు రాస్తారోకలు దారితీశాయి.
అభివృద్ధి జరగాలంటే మెడికల్ కాలేజ్ వెంటనే, అభివృద్ధి జరగాలంటే మెడికల్ కాలేజ్ వెంటనే, అభివృద్ధి జరగాలంటే మెడికల్ కాలేజ్ వెంటనే, అభివృద్ధి జరగాలంటే విద్యాలయాలను వెంటనే.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం గట్టుపల్లి గ్రామ శివారులోని కాంగ్రెస్ నాయకుడు రాకేష్ రెడ్డికి చెందిన కె చంద్రశేఖర్ రెడ్డి రిసార్ట్లో పోలీసులు దాడులు నిర్వహించారు. ఏపీకు చెందిన ఒక ఫర్టిలైజర్ కంపెనీ ఈ రేవు పార్టీని ఏర్పాటు చేసిందని 56 మంది ఫర్టిలైజర్స్ డీలర్స్ ను అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ కంపెనీలో ముఖ్యంగా గాజుల రామారంలో వేద అగ్రి ఇన్వరేషన్ పేరుతో తిరుపతి రెడ్డి, ఇబ్రహీంపట్నంలో రామ్దాస్పల్లిలో రాక్ స్టార్ హైబ్రిడ్ సీడ్స్ పేరుతో సైదారెడ్డి విత్తనాలను తయారు చేస్తున్నారని, ఈ రిసార్ట్లో మాజీ సర్పంచ్ కాంగ్రెస్ నాయకుడు రాకేష్ రెడ్డికి చెందినదిగా గుర్తించామని తెలిపారు. కొంతమందిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
14/10/2025 రోజు 8:30 ఆ ప్రాంతంలో 8:30 ప్రాంతంలో ఒక నమ్మదగిన సమాచారం ఉంది. కేసీఆర్ రిసార్ట్స్లో అనుమానాస్పదంగా కొంతమంది వ్యక్తులు అమ్మాయిలతోని ఉన్నారనే నమ్మదగిన సమాచారం మీద రైడ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే దీంట్లో రెండు గ్రూపులుగా, ఒకటి వేద అగ్రి అనేది ఒకటి గాజుల రామారానికి సంబంధించినటువంటి dealer Tirupati Reddy, company seeds company owner. అతను వాళ్ళ డీలర్లని కొంతమందిని తీసుకొని వచ్చి ఇక్కడ పార్టీ అరేంజ్ చేశాడు. ఆ పార్టీ లిక్కర్ పార్టీ అరేంజ్ చేశాడు. దాంతోపాటు కొంతమంది లేడీస్ని కూడా తీసుకొచ్చి అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో అతనికి సంబంధించినటువంటి డీలర్లని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అది ఇంకొక రూమ్లో రాక్ స్టార్ అనేది ఇంకొక సీడ్స్ కంపెనీ ఉంది. ఆ కంపెనీకి సంబంధించినటువంటి సైదారెడ్డి వాళ్ళొక 30 మెంబర్స్ డీలర్లను తీసుకొని వాళ్ళు కొంతమంది లేడీస్ని తీసుకొచ్చి ఆ పక్క రూమ్లో అక్కడ వాళ్ళు కూడా మందు తాగుతూ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది చేయడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే పోలీసు వాళ్ళు రావటం, పట్టుకోవటం జరిగింది.
వికారాబాద్ జిల్లాలోని తాండూరు పట్టణంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీల్లో భాగంగా ఆయన ఉద్యోగుల హాజరు పట్టికను పరిశీలించారు. అంతేకాక రోగులతో మాట్లాడి వారికి అందుతున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. ఆసుపత్రిలో ఏమైనా సమస్యలున్నాయోనని డాక్టర్లను, ఇతర ఉద్యోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని సూపరింటెండెంట్ వినయ్ని ఎమ్మెల్యే కోరారు.
నేను మున్సిపల్ ఎమ్మెల్యే కూడా జరుగుతుంది.
నీ దాంట్లో ఉంటే నీ దాంట్లో, లేకుంటే నీ వర్క్ అయితే రేపు స్టార్ట్ చేయించేసి, ఎవరైనా స్పేర్ చేసేటోళ్ళు ఉంటే వర్క్ చేయించేసి అదే కదా. కాంట్రాక్టర్ ఎవరు చేపిస్తారు? మన వాళ్ళు ఎవరు చేపిస్తారు?
సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పర్యటించారు. కలెక్టర్ తనిఖీ సమయంలో సగానికి సగం సిబ్బంది విధులకు గైర్హాజరయ్యారు. గైర్హాజరైన సిబ్బంది అందరినీ కలెక్టర్ విధుల నుంచి సస్పెండ్ చేశారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ తహసీల్దార్ను వివరణ కోరినట్లు సమాచారం. ఒకేసారి సగానికి పైగా సిబ్బందిని సస్పెండ్ కావడంతో మునగాల తహసీల్దార్ కార్యాలయంలో కార్యకలాపాలు కొంతమేర ప్రభావితమయ్యే అవకాశం ఉంది. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమం ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆర్డీఓ కె మాధురి జెండా ఊపి ప్రారంభించారు. బైపాస్ వై జంక్షన్ నుంచి మధిర రోడ్డు వరకు ర్యాలీ కొనసాగింది. ఆర్డీఓ మాధురి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ 2.0 ద్వారా అనేక ఉపయోగాలున్నాయని తెలిపారు. కొత్త వాహనాల కొనుగోలుపై పన్ను శాతం తగ్గిందన్నారు. వాహనాల స్పేర్ పార్ట్స్పై పన్ను 18% తగ్గిందని, తగ్గిన జీఎస్టీ ప్రయోజనాలను ప్రజలందరికీ తెలియజేయడానికి అధికారులు మరియు ప్రజలతో కలిసి ఈ ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు.
పర్సెంట్కి మనకి జిఎస్టీ అనేది తగ్గడం జరిగిందండి. అదేవిధంగా వెహికల్ స్పేర్ పార్ట్స్ పైన కూడా 28% నుంచి 18%కి జిఎస్టీ తగ్గింది. అదేవిధంగా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేయించడాన్ని కూడా ఎంకరేజ్ చేయడం కోసం 12% నుంచి 5%కి జిఎస్టీ అనేది మనకి చక్కగా తగ్గింపు జరిగిందండి. ఒక్క రవాణా రంగంలోనే కాదు, చాలా రంగాల్లో మొదటి నుంచి జిఎస్టీ ఏ విధంగా తగ్గింది అనేది మనం క్యాంపెయిన్ చేస్తూ వచ్చాము. మనం ఉదాహరణకి చూస్తే విద్య, వైద్యం, ఇంకా కన్స్ట్రక్షన్, ఎలక్ట్రానిక్స్ అలా ప్రతి రంగంలో కూడా జిఎస్టీ 2.0 ద్వారా మనకి భారీ రాయితీలు అనేవి ప్రభుత్వం కల్పించడం జరిగిందండి. దీనిపైన ప్రజలందరూ కూడా అవగాహన తెచ్చుకోవాలని, మా క్యాంపెయినింగ్ లో పార్టిసిపేట్ చేసి మరింత అవేర్ గా అవ్వాలని చెప్పి మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. యావరేజ్ గా చూస్తే అది మీరు హై ఎండ్ ప్రొడక్ట్స్ కి వెళ్తే అది 20,000 వరకు కూడా తగ్గింపు వస్తుంది. సో లైఫ్ ఇన్సూరెన్స్ కూడా one of the most important thing అండి. దాన్ని కూడా 0% జిఎస్టీ చేశారు. ఇంతకు ముందు 18%.
నంద్యాల జిల్లా దోర్నిపాడులో హెల్త్ అండ్ హెల్త్ కంపెనీ పేరుతో మోసపోయిన ధర్నాలో కూర్చున్న బాధిత కుటుంబాలను ఎమ్మెల్యే భూమన అఖిలప్రియ కలిశారు. అధిక డబ్బులు వస్తాయని ప్రజలకు మాయమాటలు చెప్పి దోర్నిపాడుకు చెందిన వీరారెడ్డి, మహేష్ రెడ్డి, రాజారెడ్డి 2 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరితో 3.60 డబ్బులు కట్టించుకొని నెలకు 40,000 రూపాయలు వారి అకౌంట్లో వేస్తూ దాదాపు 5,000 మంది దాకా సుమారు 150 కోట్ల రూపాయలను ప్రజల నుంచి తీసుకోవడం జరిగిందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. డబ్బులు కట్టిన బాధిత కుటుంబాలకు న్యాయం జరిగేలా చూస్తామని ఆమె హామీ ఇచ్చారు.
కానీ ఇదంతా నేను చేస్తా, నాకు మీరందరూ ఒక మాట ఇవ్వాలా? ఒక్క నిమిషం.
పార్టీ ఆఫీస్ కూడా పంపించడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ కూడా దీంట్లో దాపరికం చేయాల్సిన అవసరం లేదు. క్లియర్ కట్గా స్కామ్ జరిగింది, వాళ్ళని పట్టుకుంటాము, దానికి తగినట్టుగానే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎవరైతే బాధితులు కూర్చున్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్పిన, మీకు ఏం కావాలా వెంటనే ఇప్పటికిప్పుడు, ఎందుకంటే దాదాపుగా 3000 మంది ఉన్నారని కొంతమంది అంటున్నారు, 500 మంది ఉంటున్నారు కొంతమంది అంటున్నారు. చాలా మంది బాధితులు బయటకు వచ్చి ఇంకా వాళ్ళకి ఏదైతే ఆధారాలు, వాళ్ళకి డబ్బులు పంపించినట్టుగా ఆధారాలు ఉన్నాయో అవన్నీ ఇంకా చాలా మందికి డిపార్ట్మెంట్కి ఇంకా హ్యాండ్ ఓవర్ సొంత డబ్బులు అమాయకంగా నమ్మి ఇచ్చిన డబ్బులు కాబట్టి దీంట్లో ఒక్క రూపాయి కూడా పక్కకి పోకుండా బాధితుల అకౌంట్లో పడేటట్టుగా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి మరొకసారి ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
మేడం, గతంలో వైసీపీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మాజీ ఎమ్మెల్యే, అతనికి ఇదే మహేష్ రెడ్డి.
తోటి ఇక్కడ ఉన్న బాధితులందరూ కూడా భయపడిపోయి మా డబ్బులు ఏమైనాయని చెప్పి అడగడంతో వాళ్ళు తప్పించుకొని పారిపోయినారు. సో వీళ్ళు ముగ్గురిని కూడా ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టడానికి వీల్లేదు. ఎంక్వైరీ కరెక్ట్గా ఎంక్వైరీ చేయాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం యాక్షన్ తీసుకున్నా కూడా వీళ్ళ మీద ఎటువంటి ఒత్తిడి లేకుండా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. అదొకటి. రెండోది, నేను ఇందాక వాళ్ళందరి ముందరే అనిత గారితో, హోమ్ మినిస్టర్ గారితో, అనిత గారితో మాట్లాడడం జరిగింది, డిఐజీ గారితో మాట్లాడడం జరిగింది. ఇది నేను డిఎస్పీ గారితో మాట్లాడడం.
అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో ఆ జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పర్యటించారు. చింతూరు మండలంలోని కేంద్రంలో ప్రధాన సెంటర్లలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తులసిపాక ఏకలవ్య పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో జీఎస్టీ 2.0 తగ్గింపుపై చేసిన ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఏ ఏ వస్తువుల మీద జీఎస్టీ తగ్గిందో, జీఎస్టీ తగ్గింపు రేట్లు ఎలా తగ్గాయో ప్రజలకు అర్థమయ్యేలా ప్రదర్శన నిర్వహించారు. జీఎస్టీ తగ్గినప్పటి నుంచి తగ్గిన జీఎస్టీ ప్రజలకు అందుబాటులోకి రాకపోతే ఎలా ఫిర్యాదు చేయాలో కూడా ఈ ప్రదర్శన ద్వారా తెలియజేశారు.
All students, positions, take position. Madam Chandini madam, start.
ఇవి ఇప్పటి వరకు updates. Keep watching Jet News.